డెఫినెట్గా నేను జీఎంసీలో మెంబర్ని కాను, కాకపోయినా మరి మెజార్టీ సభ్యులు ఇది మనకి ప్రజాస్వామ్యం ఇచ్చిన రైట్. ఇది నాలుగేళ్ళ తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. మరి సభ్యులు ఎప్పుడైతే చైర్మన్ మేయర్ గారి మీదో ఆ బాడీ మీద అవిశ్వాసం పెట్టే హక్కు ఉంది కనుక వారు ఏదైతే ఈరోజు అవిశ్వాసం పెట్టారో రేపు పంతొమ్మిది పంతొమ్మిదో తేదీన అది విజయవంతం. మేము మా పార్టీ జనసేన బీజేపీ కలిసి పెట్టాం కనుక అది విజయవంతం అవుతుందని నమ్మకం నాకు విశ్వాసం ఉంది. రెండోది ఈరోజు ఇంకో విషయం చెప్తాను. ఈరోజు చందనోత్సవం మీద మీటింగ్ పెట్టారు, తప్పులేదు, మన మీటింగ్ పెట్టాలి, చందనోత్సవం విజయవంతం కావాలి. చందనోత్సవం ఎందుకంటే కొన్ని లక్షల మంది అప్పన్న స్వామి భక్తులు వస్తారు కనుక దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, జిల్లా యంత్రాంగానికి ఉంది. దురదృష్టం ఏంటంటే మేము విశాఖ జిల్లాలో పుట్టి పెరిగాం. విశాఖ జిల్లాలో అప్పన్న, మా అబ్బాయి పేరు అప్పన్న, మా నాన్న పేరు అప్పన్న. కానీ దురదృష్టం ఏంటంటే మరి ఈవేళ మాకు ఎవరికి ఇన్విటేషన్స్ లేవు. సింహాచల అప్పన్న చందనోత్సవం విజయవంతం చేయడానికి విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లాగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, ఉమ్మడి జిల్లాలుగా ఉండి మీరు ఏదైనా కార్యక్రమం చేయండి, ఉమ్మడి జిల్లా కలిసి పర్యవేక్షణ చేయమంటే మరి ఏం దురదృష్టం, ఈవేళ ఇంత పెద్ద మీటింగ్ విశాఖపట్నంలో జరుగుతూ ఉంటే మాకు ఇన్విటేషన్స్ లేవు. అంటే మీ సభ్యులం కామా, ఈ జిల్లాలో పుట్టి పెరగలేదా, మా హక్కు లేదా, అది విజయవంతం చేసే బాధ్యత మాకు లేదా? వీళ్ళు బాధపడ్డాం. ఈ మీటింగ్ వచ్చినప్పుడు చెప్పారు ఎవరో కానీ, మా మా సహచరుడు గౌరవ శాసనం చెప్పారు పంచకాల రమేష్ గారు, అన్న రెండు మీటింగ్లు లేట్ అన్న, ఈవేళ ఇక్కడ అక్కడ అక్కడ అని చెప్పి ఆయన బాధపడి వెళ్ళాడు ఆయన. అంచేత ఎందుకో మమ్మల్ని అంటరాని వాళ్ళు చూస్తారని నాకు అర్థం కాదు. మేము శాసనసభ్యులమి, మాకు అప్పన్న స్వామి అంటే అప అపారమైన భక్తి, మా ఇంట్లోనే అప్పన్న స్వాములు ఉన్నారు. మరి ఈవేళ మా గ్రామీణ వాత గ్రామీణ సభ్యుల్ని పిలవకూడదు అనుకున్నారా? పిలిస్తే మమ్మల్ని ఏమనుకున్నారు? మా కంట్రిబ్యూషన్ అక్కర్లేదు అనుకున్నారా? చాలా బాధతో ఈవేళ మాట్లాడుతున్నాను. నలభై రెండేళ్ళ రాజకీయాల్లో ఐదు సార్లు ఎమ్మెల్యే, మంత్రి చేసి మూడు సార్లు అప్పన్న స్వామికి నేను పట్టువలసిన వ్యక్తిని. నేను కనీసం ఇన్విటేషన్ కూడా నాకు జిల్లా కలెక్టర్ కానీ, అనకాపల్లి రూరల్ కలెక్టర్ కానీ, నాకు కానీ, మా సభ్యులకు కానీ ఇన్విటేషన్ లేకపోవడం ఇది చాలా దురదృష్టం. ఎవరు కండక్ట్ చేయాలో నాకు తెలియదు, ఎవరు దీన్ని కండక్ట్ చేయదు. కానీ నేను చాలా బాధ, సీనియర్ శాసనసభ్యుడిగా చాలా బాధతో ఈవేళ ప్రెస్ మీట్ చెప్తున్నాను అమ్మా. అంటే అప్పన్న స్వామి భక్తి కొద్దీ అది విజయవంతం కావాలని కోరుకునే వ్యక్తిని, ఎప్పుడు లోపాలను ఎత్తి చూపే వ్యక్తిని, నేను మంచి జరిగితే అభినందించే వ్యక్తిని. అలాంటి వేళ మా మరి గ్రామ విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ఉన్నాం, చాలా డిఆర్సీలో కలిసి చేసుకుంటున్నాం. సీఎం గారు కలిసి చేయమంటున్నారు, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, ఉమ్మడి జిల్లాలో కలిసి చేయని చెప్తున్నారు. మరి ఎందుకు సపరేట్ చేస్తారో, ఎందుకు మమ్మల్ని దూరం చేస్తారో, ఎవరు చేస్తారో మాకు అర్థం కావట్లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.